హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Anjali and Daughters ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియోలో పెసలతోటి molakala masala ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ఈ మొలకల మసాలాకి కావాల్సిన ఐటమ్స్ అండి: పచ్చ పెసలు, నాలుగు రెబ్బలు వెల్లుల్లి, అల్లం చిన్న ముక్క, సాల్ట్, చక్కెర, ఉల్లిపాయ ఒకటి, ఈ క్యాప్సికమ్ మూడండి, తర్వాత ఆయిలు.
రెడీ.
molakala masala తయారు చేయడానికి నేను ఇదిగోండి పెసలు ఇలా నానబెట్టాను. ఉదయం పదకొండింటప్పుడు నీళ్ళల్లో నానబెట్టానండి. ఇప్పుడు రాత్రి పదకొండు అయింది, అంటే పన్నెండు గంటలు నానాయండి ఈ పెసలు. ఇప్పుడు ఈ పెసలు శుభ్రంగా కడిగేసి రెండు మూడు సార్లు వాటర్లో కడిగి శుభ్రంగా ఉంచేస్తానండి. ఉంచేసాక చూపిస్తాను.
Ready.
ఇదిగోండి పెసలు శుభ్రంగా కడిగి ఒక్క చుక్క వాటర్ లేకుండా శుభ్రంగా ఉంచేయాలండి పెసల్ని. ఇలా నీళ్లు లేకుండా శుభ్రంగా ఉంచేసి మూత పెట్టి ఒక పక్కన పెట్టాలండి. తర్వాత మొలకలు వచ్చాక చూపిస్తానండి. ఇకండి మీకు చూపించిన ఈ క్యాప్సికమ్ ఉల్లిపాయ శుభ్రం కడిగి, ఇదిగో క్యాప్సికము, ఉల్లిపాయ, అల్లం, వెల్లుల్లి ఇలా సన్న ముక్కలు తరుక్కున్నానండి. తర్వాత మీకు మొలకలు చూపిస్తానండి. రాత్రి పదకొండింటప్పుడు నేను వాటర్ వంచేసి పక్కన పెట్టాను కదండి, ఆ పెసలు ఇదిగోండి ఇలా వచ్చాయి మొలకలు. ఇప్పుడు రాత్రి పదకొండింటప్పుడు వాటర్ వంచేసి పెడితే ఇప్పుడు ఐదు అయిందండి సాయంత్రం, మరుసటి రోజు ఐదు ఐదింటికి ఇలా వచ్చాయండి మొలకలు. వీటితోటి మనం మసాలా ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ముందుగా ఈ స్టవ్ వెలిగించి మీడియం మంట పెట్టుకుందామండి. తర్వాత దాని మీద పాన్ పెట్టి ఒక రెండు రెండు స్పూన్ల ఆయిల్ అండి సరిపోతుంది. రెండు స్పూన్ల ఆయిల్ వేసి ఈ ఆయిల్ వేడెక్కాక మనం తరిగి పెట్టుకున్న ఈ క్యాప్సికమ్ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, అల్లం వెల్లుల్లి అల్లం వెల్లుల్లి ముక్కలు ఇవన్నీ వేసి ఒక టూ త్రీ మినిట్స్ ఇలా మగ్గనిద్దామండి. ఇది సాయంత్రం పూట స్నాక్స్గా చాలా బాగుంటుందండి molakala masala. ఇలా కొంచెం మగ్గాకండి సరిపడా సాల్ట్ వేద్దాము. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని ఇలా మగ్గిద్దామండి. ఇవిగోండి ఇవి కొంచెం ఇలా మగ్గి మగ్గినప్పుడు ఒక హాఫ్ స్పూను షుగర్ వేద్దామండి. షుగర్ వేసి ఇలా తిప్పుకుందామండి. ఇదిగోండి పూర్తిగా మగ్గాల్సిన పని లేదండి, కొంచెం లైట్గా ఇలా మగ్గితే చాలు. ఇప్పుడు ఈ మొలకలు వేసేద్దామండి వీటిలో.
ఈ మొలకలు వేసాక ఒక టూ మినిట్స్ ఇలా వేడి మీద ఇలా తిప్పుతూ ఇలా అవి కూడా కొంచెం ఫ్రై అయ్యేట్టు చేద్దాము. ఈ మొలకలు మనకి చాలా ప్రోటీన్స్ అలా ఉంటాయి కదండి, ఆరోగ్యానికి మంచిగా ఉంటుంది. ఇది వేడి వేడిగానే తినాలండి, వేడివేడిగా తింటే టేస్ట్గా ఉంటుంది. ఇంకా అంతేనండి, అయిపోయిందండి. చూసారు కదండి molakala masala ఎలా తయారు చేయాలో. చేయడం చాలా ఈజీ అండి. మీకు గనక ఈ వీడియో నచ్చితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.